హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు అయితే మా నద్వి అక్షరాభ్యాసానికండి నేనైతే ఇలా సింపుల్గా రెడీ అయిపోయాను, టైం అవుతుందని చెప్పి. ఇంక ఇప్పుడైతే సరస్వతీదేవి గుడికి వెళ్తాం, మీకు కూడా నాతో పాటు చూపిస్తాను రండి.
ఇంక మేమైతే బయలుదేరిపోయామండి. ఇంకా అలాగే చిన్నోడిని కూడా స్కూల్కి దింపుదామని చెప్పేసి, ఇవాళ ఆదివారం నాడు స్కూల్ ఉంది అని చెప్పేసి వాడిని కూడా తీసుకెళ్తున్నాం. ఇంకా ఈయన కూడా వచ్చేసారండి. ఈయన వచ్చి మీకు హాయ్ అయితే చెప్తున్నారు. ఇంక మేమైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసాము అని దేపెట్టేసి. ఈ గుడి అయితే రామచంద్రపురాన్ని కమలా నర్సింగ్ హోమ్ పక్కనే ఉంటుందండి. దాని పక్కనే మెడికల్ షాప్ ఒకటి ఉంటుంది. ఆ షాప్ పక్కనే గుడి కూడా ఉంటుంది. ఈ గుడి అయితే గుళ్ళో అమ్మవారు అయితే చాలా మహిమగల అమ్మవారు అండి నిజంగానే. ఇంకా ఈవిడ వచ్చి స్వయంభూ అండి. ఈవిడ ఇక్కడే ఎక్కడో ఇక్కడే ఏదో గుడి ఏదో కడుతున్నారటండి. కాలేజ్ ఉంది పక్కనే, ఆ కాలేజ్ సంబంధించింది ఏదో కడుతుంటే ఈ అమ్మవారు దొరికారటండి. ఇంకా అప్పుడు పెద్దలందరూ ఈ గుడి అయితే కట్టాలని చెప్పి ఈ అమ్మవారిని నిలబెట్టి గుడి అయితే కట్టారటండి. ఈ పంతులు గారు కూడా చాలా బాగా చేస్తారండి. ఈయనైతే ఎంత బాగా చేస్తారంటే ఎవరినైనా ఒకలాగే చూసి అందరికీ చాలా బాగా చేయిస్తారు.
ఓం గోవిందాయ నమః. పరబ్రహ్మ దేవం సర్వం తమోపహం దీపేన సాధ్యతే సర్వం పూజాదీప నమోస్తుతే. మమ చిరంజీవస్య అక్షర స్వీకరణ ముహూర్త సమయే దీపారాధన ముహూర్త శుభముహూర్త. దీపారాధన.
ఇక్కడైతే అక్షరాభ్యాసాలు చేస్తారండి. చాలా ఎక్కువ చాలా మంది చేయించుకుంటారు. మొత్తం ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ ఇక్కడైతే అక్షరాభ్యాసాలు చేయించుకుంటారండి. చాలా బాగా చేస్తారు. ఇంకా దసరా వచ్చిందంటే అసలు ఖాళీ ఉండదు. దసరా రోజున అక్ష సరస్వతి పూజ రోజుని, తర్వాత విజయదశమికి కూడా అక్షరాభ్యాసాలు అయితే చేయించుకుంటారు. అలాగే మూలా నక్షత్రం పూజలు కూడా చేస్తారు. నెల నెలకు వచ్చి మూలా నక్షత్రం పూజలు. మేము కూడా అప్పుడే రెండు సంవత్సరాల నుంచి అయితే మాకు కూడా ఫోన్ చేసి చెప్తున్నారు. ఇంకా ఆ రోజు అయితే వచ్చి హోమాలు హోమం చేస్తారు. అలాగే సరస్వతి అభిషేకం కూడా చేస్తారు. ఇంక ఇక్కడైతే ముహూర్తం టైం అవుతుందని చెప్పి స్లేట్కి కవర్ అయితే తీసారు. తీసి రెడీగా పెట్టుకోమని చెప్పారు. ఇంకా ఆ స్లేట్ చూసాడైతే అసలు ఆగట్లేదు.
ఇంక మేము అప్పటికి అనుకుంటున్నాం, మామూలుగా సరదాగా అనుకుంటున్నాం, రేపటి నుంచి నీకు ఇదే కదరా, ఎందుకురా అంత కంగారు, రేపటి నుంచి చదవమంటే చదవరు, ఇవాళ మాత్రం ఆగట్లేదని చెప్పి నవ్వుకుంటున్నాం. ఇంక అంతలోకి ఇంకా టైం అయిందని చెప్పి రాయమంటే వీడైతే వాళ్ళు చెప్పిన రాయట్లేదు కానీ రాయనివ్వట్లేదండి, వాడే రాసేస్తాడంట. వాడు ఒక్కడు నెంబర్స్ వన్ టూ త్రీలు అవి రాస్తాడు, బుక్స్ మీద అవి రాస్తున్నాడు. ఇంక అందుకనే తొందరగా చేయించేస్తే బాగుంటుంది కదా అని చెప్పి అయితే అనుకున్నారు. మా మరిది అయితే అనుకున్నారంటండి ఇక్కడే చేద్దామని చెప్పి. అందుకని ఇదైతే రెండు నెలల క్రితమే ముహూర్తం అయితే పెట్టుకున్నారు. ఇంకా తర్వాత వీడు వచ్చేసి రాసేసుకుంటున్నాడు. ఇంక ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ తిరగడం మొదలుపెట్టాడు. ఇంకా అవి ఇవి చూసుకుంటా అవి ఇవి చదువుకుంటా తిరుగుతున్నాడు. అంతేంటి వీడైతే ఒక్క నిమిషం కూడా ఖాళీగా ఉంటే ఉండడు, పడుకోవడం కూడా తక్కువే. ఇంకెలా తిరుగుతూనే ఉంటాడో, లేదంటే రాసుకుంటాడు. ఎక్కడ పెన్ దొరికితే అక్కడ గోడలకు కూడా రాసేసుకుంటాడు. గోడలు స్టూళ్ళు మొత్తం అన్నిటి మీద రాసేస్తాడు. ఇంక వీడైతే ఇంత కుదురుగా ఉంటాడండి. ఇంక వీళ్ళైతే ఇక్కడే ఉన్నారండి, మా తోటికోడలు వాళ్ళైతే ఇక్కడే ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు పెళ్ళి అంటున్నాను కదండి, ఆ పెళ్ళి అయితే వాళ్ళ చెల్లిదే, అందుకని చెప్పి వాళ్ళు ఇక్కడే పెనుగుదురులో ఉన్నారు. ఇంకా అందుకని అత్తయ్య గారు మావయ్య గారు కూడా అక్కడే ఉన్నారు, అక్కడికే వెళ్ళారు మొన్న వెళ్ళటం. ఇంకా అక్కడ అక్కడే ఉంటున్నారు కాబట్టి ఇంక వీళ్ళందరూ అయితే ఇలా కలిసి వచ్చారు. మేమైతే ఇలా వచ్చాము. ఇంకా ఈ కుంకుమ పూజ అయితే అయిన తర్వాత ఆ కుంకుమ అయితే నాకు ఇచ్చారు. మా చిన్నోడికి పెట్టి అన్నయ్య గారికి అది ఇచ్చాను, అన్నయ్య గారికి మావయ్య గారికి అయితే ఇచ్చాను. ఇంక ఇక్కడైతే పూజ అయితే కంప్లీట్ అయిందండి. హారతి అయితే ఇచ్చారు. ఇంకా హారతి అయితే ఇచ్చిన తర్వాత ఇంకా మేమైతే ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇంకా నేను చీర అది తీసుకొచ్చాను, ఇంక మా పెద్దొదిన గారు కూడా చీర అది తీసుకొచ్చారు. ఇంక ఇవన్నీ పట్టుకుని దర్శనానికి అయితే వెళ్తాం. దర్శనం చేసిన తర్వాత ఇంకా ఇంక ఇంటికైతే బయలుదేరిపోతాం. ఇంకా అందుకని చెప్పి ఇవన్నీ సర్దు సర్దుకుని పెట్టుకుంటున్నాను. ఇక్కడ సర్దేసి పెట్టేసానండి. ఇంక వీడైతే వాళ్ళ తాతయ్య గారిని అసలు కుదురుగా ఒక నిమిషం అయితే కూర్చొనివ్వట్లేదు, ఏదో ఒకటి అలా ఆడ తిరుగుతూనే ఉంటున్నాడు. ఇంక మేమైతే దర్శనం అయితే చేసుకున్నాం. దర్శనం అయితే చాలా బాగా అయింది, పూజ కూడా చాలా బాగా అయింది. ఇంకా మీకు నేను తక్కువే చూపించాను, లెంత్ ఎక్కువైపోద్దని చెప్పి. కానీ పూజ కూడా చాలా బాగా అయితే చేయించారండి. ఈయన చాలా బాగా చేస్తారు. ఇంక మేమైతే ఇంకా బయలుదేరిపోదామని చెప్పి ఇంక అన్నీ సర్దుకున్నాం. సర్దేసుకుని ఇంక బయటకు అయితే వచ్చేసాము. ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగాము అందరం కలిసి. ఇంక ఈ ఫోటో సెక్షన్ అయిపోయిన తర్వాత ఇంక అత్తయ్య గారిని మావయ్య గారిని కారు అయితే ఎక్కమన్నాను. ఇంక నేను వచ్చి మా మరిది కూడా బండి మీద అయితే వెళ్ళాను. వాళ్ళైతే వాళ్ళ ఒక కారులో వెళ్ళారు. ఇంకెక్కడికి అనుకుంటున్నారు, టిఫిన్ టిఫిన్ చేసేసి వెళ్దామని చెప్పి హోటల్కి అయితే వచ్చాము. ఇక్కడ ఇక్కడ వచ్చేసరికి అయితే అస్సలు ఖాళీ లేదండి హోటల్ అయితే. మేము వెళ్ళేసరికి లేదు, తర్వాత తర్వాత కొంచెం ఖాళీ అయింది. ఇంకా అత్తయ్య గారు మావయ్య గారు ఈయన మా ప్రసాద్ వచ్చేమో ఒక చోట కూర్చున్నారు. మేము ఆడోళ్ళు ఒక చోట కూర్చున్నాం. ఇంకా అన్నయ్య గారు ఒక చోట కూర్చున్నారు. ఇంకా అయితే మేమైతే తిన్నాం. తినేసిన తర్వాత బయలుదేరి ఎలా వస్తుంటే ఇంకా చెరుకు రసం దగ్గర ఆగుతాం కదా, ఇంక ఇక్కడ ఆగిన తర్వాత ఇంక అక్కడ కూడా ఖాళీ లేదు నుంచోడానికి. ఇంక నాకైతే ఇక్కడికే తెచ్చేసి ఇచ్చేసారు. ఈయన అయితే తాగారు. ఇంక ఇది తాగిన తర్వాత బయలుదేరిపోయాం. ఇప్పుడు డ్రెస్ తీసుకుందామని వచ్చానండి ఇక్కడికి. ఇది మా ఊరెళ్ళి దారిలో ఉంటుంది బొటిక్కు.
ఫస్ట్ అయితే ట్రెండ్స్కి వెళ్ళాను. అక్కడ నాకైతే కలెక్షన్ అసలు నచ్చలేదు, ఇంకా అన్నీ పాతయే ఉన్నాయని చెప్పి.
ఇదిగోండి ఇప్పుడైతే గుడి నుంచి వచ్చాము. ఈ గుడి నుంచి వచ్చేటప్పుడు అయితే షాపింగ్కి అయితే వెళ్ళాము. ఓ డ్రెస్ డ్రెస్ తెచ్చుకుందామని వెళ్ళాను. రేపు మా మరదలకు ఓ డ్రెస్ ఇవ్వ ఇద్దామని చెప్పి రాఖీ కడుతుంది దీనికి, అందుకని ఓ డ్రెస్ ఇద్దామని చెప్పి అలాగే నేను ఒక రెండు డ్రెస్సులు అయితే తెచ్చుకున్నానండి. ఇంక ఇవైతే ఏం క్లియర్గా చూపించట్లేదు కానీ ఒకటైతే ఇది, తనకి ఏది నచ్చితే అది తీసుకుంటుంది. ఒకటైతే ఇది, ఇంకొకటైతే ఇది. ఈ మూడు డ్రెస్సులు అయితే తెచ్చుకున్నానండి. ఇంక ఇప్పుడైతే రైస్ పెట్టాలి, కర్రీస్ అయితే తీసుకొచ్చేస్తారంటండి. రైస్ అయితే పెట్టేసి మిషన్లో బట్టలు అయితే ఉన్నాయి, అవన్నీ ఆరేసేసుకున్న తర్వాత మళ్ళీ సాయంత్రానికి బట్టలు అయితే సర్దుకోవాలి. ఎందుకంటే ఈరోజు మా అమ్మగారి ఇంటికి వెళ్తున్నాను కాబట్టి. ఓకే అండి, ఇక్కడతోటి.
ఇంక ఇక్కడైతే కర్రీస్ తీసుకొచ్చేసారండి. రైస్ అయితే పెట్టేసుకున్నాను. ఏంటో కానండి మేము అసలు బయట తెచ్చుకోవడమే చాలా తక్కువ. ఈ పది రోజుల నుంచి ఇలా బయట తెచ్చుకుంటున్నాం. ఇది తెచ్చుకున్నా కాడేమో సరిగా ఉండట్లేదు ఇవి. బెండకాయ బూందీ అంటే అది బాగోలేదు, సాంబారు అది అసలు బాగోలేదు. నేనైతే పాపడ్స్ అయితే వేపుకున్నాను, మా చిన్నోడికి ఆమ్లెట్ వేసాను. ఇంకా అలాగే పెరుగు ఉంది, పచ్చడి కూడా ఉందని చెప్పి మేము ఇంకే ఇంక తప్పదు కదండి మరి తెచ్చుకున్నాక నేనైతే ఏం చేయలేదు, ఇంక నీరసంగా ఉందని చెప్పి. ఇంక ఇవైతే తిన్న తర్వాత బట్టలు అవి ఉంటే ఆరేసేసుకున్నాను. ఇంకా వేళింగ్ అయితే వెళ్తున్నామండి మా అమ్మగారి ఇంటికి. ఇప్పుడు టైం వచ్చి రాత్రి ఏడు అవుతుంది. ఇంక ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. ఎందుకంటే ఇంక ఇల్లంతా చక్క పెట్టుకోవాలి కదండి మరి ఊరు వెళ్తున్నాం అంటేని. ఇంక అందుకని బట్టలన్నీ ఆరేసి నేను తీసేసి ఇవన్నీ లోపలైతే పెట్టేసి కొంచెం గుమ్మాలు అయితే ఉడిచేసుకుని మళ్ళీని కొంచెం నీట్గా ఎక్కడేవి అక్కడ పెట్టేసేసి మేమైతే బయలుదేరుతున్నాం. మాతో పాటు సోనీని కూడా తీసుకెళ్ళిపోతున్నామండి. ఎందుకంటే అత్తయ్య గారు మావయ్య గారు లేరు కాబట్టి, లేకపోయినా కూడా ఒక్క రోజు వరకు అయితేనే ఇంటికాడ ఉంచుతాం దాన్ని. ఇంక రెండు రోజులు మూడు రోజులు అయితే మాత్రం మాతోటే తీసుకెళ్ళిపోతాం. ఎందుకంటే దానికి అది అన్నం అది తిందో అయినా ఉండదండి అసలు, ఒక్క పూట కూడా ఉండదు. పది నిమిషాలకే అది ఇంకా ఎలా పడితే అలా అయిపోద్ది. వేళింగ్కి పెద్ద దూరం ఏం కాదులేండి మా ఇంటికాడ నుంచి, ఒక అరగంట అంతే, అరగంట ఇరవై నిమిషాలు. ఇక్కడైతే వచ్చేసాము. ఇంకా ఇంక మా అమ్మ మా నాన్న కూడా ఈరోజు వచ్చారు, మార్నింగ్ వచ్చారు. ఎందుకంటే వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. మా తమ్ముడు వాళ్ళు రేపు వస్తారు రాఖీకి. ఇంక మా అమ్మ వచ్చేసి వంట అయితే చేస్తుంది. ఇంక ఇల్లు శుభ్రం చేసుకున్న తర్వాత తనకే లేట్ అయింది. ఇంకా చి ములక్కాడ టమాటా అయితే వండింది, అలాగే ఆకాకరకాయ కూర వండింది, రసం కూడా పెట్టింది. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే భోంచేస్తున్నాను. మా నాన్న వచ్చి ఏవేవో చూపిస్తున్నారు, అన్నీ నాకు తెలిసినాయి అనుకోండి, అయినా పాపం కొత్తగా చూపిస్తారు తను. ఏదో పల్లి వచ్చి ఏదో తెచ్చారు, అవి అయితే చూపిస్తున్నారు. ఇంకంతేంటి వాళ్ళకి నా వీడియో అయితేని. ప్లీజ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.